Welcome to HarshithInstitute. రెగ్యులర్గా మనం ఏ విధంగా అయితే ఇంపార్టెంట్ విషయాలు, ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ మనం ఎలా డిస్కస్ చేస్తున్నామో అదేవిధంగా ఈరోజు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఒక రెండు విషయాల్ని మనం ఈరోజు కూడా డిస్కస్ చేద్దాం. వాటిలో మనకి మొట్టమొదటిది మాతృభాష యొక్క ఇంపార్టెన్స్ ఏముంది, మాతృభాష యొక్క ఇంపార్టెన్స్పై యునెస్కో యొక్క నివేదిక యునెస్కో యొక్క నివేదిక ఏ విధంగా ఉందనేది ఒకసారి చూద్దాం. అదేవిధంగా ఇటీవల కాలంలో నరేంద్ర మోడీ యొక్క ప్రిన్సెస్ని ఇక్కడ మనకి బెల్జియం యొక్క రాకుమారిని మీట్ అవడం అనేది జరిగింది. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒప్పందాలు అంటే మనకి భారతదేశానికి మరియు బెల్జియంకి మధ్య జరిగినటువంటి ఒప్పందాలు, వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది ఈ రెండు విషయాల్ని బ్రీఫ్గా మ్యాటర్ ఆఫ్ ఫైవ్ మినిట్స్లో చూద్దాం. మాతృభాషలో లేదా మాతృభాషలో లేదా అర్థం చేసుకునే భాషలో విద్య అందడం లేదని చెప్పేసి అని యునెస్కో గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ బృందం ఇటీవల కాలంలో వెల్లడించింది. మరలా ఒకసారి చెప్తున్నా, ప్రపంచంలో నలభై శాతం మందికి తన యొక్క మాతృభాషలో కానీ లేదా వాళ్ళు అర్థం చేసుకునే భాషలో కానీ విద్య అనేది అందటం లేదు అని ఎవరు చెప్తున్నారు? యునెస్కో గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ బృందం వాళ్ళ యొక్క టీం అనేది చెప్పడం జరిగింది. బాలల వికాసంలో మాతృభాష ప్రభావాన్ని ప్రభుత్వాలు గుర్తిస్తున్న విధానాల రూపకల్పనలో వెనుకబడ్డాయని చెప్పేసి తమ యొక్క అభిప్రాయాన్ని అది వ్యక్తం చేసింది. స్థానిక భాషల్లో ఉపాధ్యాయుల కొరత, మెటీరియల్ లేకపోవడం, తల్లిదండ్రుల నుంచి వ్యతిరేకత మొదలైనవి ఈ పరిస్థితికి కారణాలుగా పేర్కొంది. ఇరవై ఐదవ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా languages matters global guidance in multilingual education పేరుతో జీఈఎం ఈ నివేదికను విడుదల చేయడం అనేది జరిగింది. అంటే ఫార్టీ పర్సెంట్ యొక్క విద్యార్థులు వాళ్ళ యొక్క మాతృభాషలో కానీ వాళ్ళకి అర్థమయ్యే భాషలో కానీ వాళ్ళు చదువుకోలేకపోతున్నారు. నివేదికలోని అంశాలు కనుక మనం పరిశీలించినట్లయితే కొన్ని అల్ప మధ్యాదాయ దేశాల్లో స్థానిక భాషల్లో విద్య అందని వారి సంఖ్య తొంభై శాతానికి పైగా ఉంటుంది. అయితే మనకి ఏదైతే వెనుకబడిన దేశాల్లో అయితే మాత్రం సుమారుగా నైంటీ పర్సెంట్ పాఠశాలల్లో యొక్క వాళ్ళ యొక్క మాతృభాషల్లో లేదా స్థానిక భాషల్లో విద్య అనేది అందటం లేదని చెప్పేసి యునెస్కో చెప్పడం జరిగింది. కోవిడ్ కారణంగా చదవడంలో, లెక్కలు చేయడంలో ప్రతి విద్యార్థుల యొక్క ప్రతిభ తగ్గిపోయింది. వీరిలో స్థానిక భాషల్లో చదువుకునే వారి సంఖ్య ఇంకా ఎక్కువగా ఉంది. పాఠశాలల్లో చదువు చెప్తున్నటువంటి మాధ్యమం, ఇంట్లో మాట్లాడే భాష వేరువేరుగా ఉన్నప్పుడు విద్యార్థులకు నష్టపోయే ముప్పు ఎక్కువగా ఉంటుందని చెప్పేసి అని యునెస్కో ఇటీవల కాలంలో ప్రకటించింది. కాబట్టి యునెస్కో నివేదిక ప్రకారం యునెస్కో గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ ఈ యొక్క నివేదిక ప్రకారం చూసుకున్నట్లయితే తప్పనిసరిగా విద్యార్థి ఏ భాషలో అయితే మాట్లాడుతున్నాడో, తను ఇంట్లో ఏ భాషలో అయితే మాట్లాడుతున్నాడో ప్రాథమిక స్థాయిలో ఆ భాషలోనే విద్యను అందించాలని చెప్పేసి అని ఈ యొక్క నివేదిక తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇది మనకి ఫస్ట్ పాయింట్. ఇంకా మనకి రెండవ అంశం ఏంటో ఒకసారి చూద్దాం. సెకండ్ విషయం, రెండోది. ఇక రెండవ అంశం, ఇటీవల కాలంలో బెల్జియం రాకుమారి బెల్జియం రాకుమారి మన భారతదేశాన్ని విజిట్ చేయడం అనేది, ఆవిడ మన భారతదేశానికి రావడం అనేది జరిగింది. ఆవిడ వచ్చిన తర్వాత మన ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలవడం ఒక ఒక ఇంపార్టెంట్ ఈవెంట్గా మనం చెప్పుకోవచ్చు. బెల్జియం రాకుమారి ప్రిన్సెస్ ఆస్ట్రిడ్ ప్రిన్స్ ప్రిన్సెస్ ఆస్ట్రిడ్తో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై ఐదు మార్చి నాలుగో తారీఖున, ఒక టూ డేస్ బ్యాక్ మార్చి నాలుగో తారీఖున సమావేశమయ్యారు. వాణిజ్యము, సాంకేతిక పరిజ్ఞానం, రక్షణ, వ్యవసాయ రంగాల్లో పరస్పర సహకారంతో రెండు దేశాల ప్రజలకు అంతులేని అవకాశాలు పెంపొందాలని ఆకాంక్షిస్తున్నట్లు మోడీ ఈ సందర్భంగా పేర్కొనడం అనేది జరిగింది. మోడీ చెప్పారు, క్లారిటీగా చెప్పారు, మనం రెండు దేశాలు కూడా బెల్జియం ఒక ఉన్నతమైనటువంటి దేశం బెల్జియం అనేది, బెల్జియం మరియు ఇండియా రెండు కూడా పరస్పరం వాణిజ్యం కానీ, సాంకేతిక పరిజ్ఞానం కానీ, రక్షణ రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, మిగిలినటువంటి అనేక రంగాల్లో మనం కలిసిమెలిసి పనిచేయాలని చెప్పేసి అని ఆ రాకుమారితో నరేంద్ర మోడీ గారు పేర్కొనడం అనేది జరిగింది. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్య పెంపుదల, పెట్టుబడుల ద్వారా సహకారం అందించడానికి ఉద్దేశించిన ఒక ఆర్థిక సహకార మిషన్లో భాగంగా బెల్జియం రాకుమారి భారత్ సందర్శనకు ఈవిడ ఇటీవల కాలంలో రావడం అనేది జరిగింది. ఒక మిషన్ చేపట్టాలి, ఈ రెండు దేశాల మధ్య సత్సంబంధాలు మరింత పెంపొందించాలని ఒక మిషన్, ఒక అవగాహనతో ఆవిడ మన భారతదేశాన్ని సందర్శించడం జరిగింది. ఆ యొక్క సందర్శన అనేది సక్సెస్ఫుల్గా నెరవేరడం అనేది నెరవేరడం అనేది జరిగింది. ఆమె నరేంద్ర మోడీ గారితో కలిసి అనేక విషయాలు చర్చించుకుని ఇరు దేశాలు కూడా ఒక చక్కని ఒప్పందం చేసుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనకి examination point of వ్యూలో ఇంపార్టెంట్. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా మామూలుగా కూడా ప్రతి వ్యక్తి కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. Thank you, thank you very much. All the best.